రిమూవ్ అవటం జరిగింది. ఈ రిమూవ్ అయిన వారిలో మేము ఈ మధ్యకాలంలో ఈ విధంగా ప్రభుత్వానికి విన్నవించుకుంటే ఈ జీవో జారీ చేయటం జరిగింది సార్. మా యందు దయ ఉంచి మీరు మా ఉద్యోగాలు మాకు ఇప్పించండి, మాకు ఇవ్వవలసిందిగా మేము కోరుతున్నాం సార్.
జీవో ఇచ్చినాక కూడా ఇంత జాప్యం జరగడానికి గల కారణం ఏంది? ఏమైనా క్షమించరాని తప్పు మీరు అసలు తీసుకోవద్దనేది ఏమైనా ఉందా?
మేము మేము ఎటువంటి, మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే మేము ఎటువంటి క్షమించరాని నేరాలు చేయలేదు.
చిన్న చిన్న తప్పుల కారణం అది.
చిన్న చిన్న కారణాల వల్లనే మేము రిమూవ్ అవ్వటం జరిగింది. అది కూడా మమ్మల్ని రీఇన్స్టేట్ చేయడానికి అక్కడ త్రీ లెవెల్స్ అప్పీల్ అవకాశం ఉన్నప్పటికీ కేవలం ఈ సజ్జనార్ గారి యొక్క ఆదేశాల మేరకు అక్కడ అధికారులు త్రీ లెవెల్స్ అప్పీల్ని కూడా రిజెక్ట్ చేయటం జరిగింది.
సిమ్ములు
అయితే మరి వారు ఎందుకు మమ్మల్ని రిజెక్ట్ చేశారు, చేయించారో మాకు తెలియదు. మేము ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేసి మేము ఈ జీవోని తెచ్చుకుంటే వీళ్ళు ఆఫ్టర్ ఆల్ ఆర్టీసీలో కార్మికులు, వీళ్ళు నేను రిమూవ్ చేస్తే వీళ్ళు పోయి ప్రభుత్వం దగ్గరకు పోయి జీవో తెచ్చుకున్నారని ఆయనకి సజ్జనార్ గారు మా మీద అహంకారంతో కోపంతో చిన్నచూపు చూస్తున్నారు. ముఖ్యంగా వారు మమ్మల్ని మనుషుల్లాగా చూడట్లేదు, కేవలం బానిసల్లాగా చూస్తున్నారు తప్ప మమ్మల్ని మనుషుల్లాగా చూడట్లేదు. అందుకే ఈరోజు కనీసం వచ్చి వారికే మా యొక్క బాధల్ని విన్నవించుకుందామంటే లోపల కూడా రాని రానియనటువంటి పరిస్థితి. మరి ఇది అప్రజాస్వామికం, అది మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. మరొకసారి మేము సార్ని కలిసి మా విజ్ఞప్తి, మా ఉద్యోగాలు మాకు ఇవ్వండి సార్ అని రిక్వెస్ట్ చేయడానికి మాత్రమే మేము వచ్చాము సార్. Thank you.
విధుల్లో నుంచి ఎంతమంది, దాదాపుగా ఎంతమంది తొలగించడం జరిగింది?
విధుల్లో నుంచి దాదాపుగా పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల వరకు రిమూవ్ అవటం జరిగింది గత పది సంవత్సరాల నుంచి. ఇవాళ ఒక్క ఒక్క రోజుగా జరిగింది కాదు, ఒక సంవత్సరంలో జరిగింది కాదు, గత పది సంవత్సరాల నుంచి వీళ్ళంతా ఖాళీగానే ఉన్నారు, ఏ పని లేదు. ఈ వయసులో ఆర్టీసీలో ఉద్యోగం చేసిన తర్వాత ఈ వయసులో వేరే ఉద్యోగం చేయటానికి అవకాశాలు లేకుండా ఉన్నాయి.
దగ్గర దగ్గర ఒక్కొక్కరు ఎనభై సంవత్సరాలు, పది సంవత్సరాలు,
ఈ పది సంవత్సరాల నుంచి ఖాళీగానే ఉన్నాము.
పదిహేను సంవత్సరాలు
అదేవిధంగా ఎటువంటి పని లేదు, ఆర్థికంగా చితికిపోయి ఉన్నారు. ఇంటి దగ్గర భయంకరమైనటువంటి ఆర్థిక పరిస్థితులు ఉన్నాయి. భార్య పిల్లలు తిండి తిప్పలు లేకోకుండా ఇబ్బంది పడుతున్నారు.
ఆర్థిక సంక్షోభం ఇబ్బంది.
ఆర్థిక సంక్షోభంలో ఉన్నాము. ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లలకి పెళ్లి చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాము. అదేవిధంగా మేము ఆర్టీసీలో ఉద్యోగం చేసేటప్పుడు మేము తీసుకున్నటువంటి బ్యాంకు లోన్లకి ఈఎంఐలు కట్టలేక బ్యాంకు వారు ఒత్తిడి చేస్తున్నారు.
ఇంటి కిరాయిలు కూడా కనీసం కట్టలేక ఈరోజు విధుల్లో
ఇటువంటి పరిస్థితుల్లో మేమున్నాము. మీడియా వారు మీ యొక్క మీ ద్వారాగా మంత్రి గారికి, మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, తర్వాత సీఎం గారి దృష్టికి పోయి వారు కూడా త్వరగా మా ఉద్యోగాలు మాకు ఇప్పించాలని ఆదేశాలు జారీ చేస్తారని మేము ఈరోజు రావటం జరిగింది. Thank you very much.
ఉద్యోగాల నుంచి తొలగించిన తర్వాత ఎవరైనా మనస్తాపానికి గురి చెంది ఏమైనా?
ఆ ఉద్యోగాల నుంచి ఉద్యోగాల నుంచి రిమూవ్ అయిన తర్వాత ఆర్టీసీలో మా సోదరులు దాదాపుగా ఈ మధ్యకాలంలో పదహారు మంది చనిపోవటం జరిగింది.
ఒక పదహారు మంది పదహారు మంది చనిపోయారు.
పదహారు మంది మనస్తాపానికి గురయ్యి ఇప్పటికీ కూడా నిన్నగాక మొన్న కూడా మా మిత్రుడు ఒకడు, నేను ఆర్టీసీ నేను ఇక సూసైడ్ చేసుకుంటాను, నేను ఇక బ్రతకలేను, డిఎంస్ ఎండీ గారు మనకు ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేదని చెప్పేసి ఆయన ఒక సూసైడ్ నోట్ రాస్తే, వద్దునైనా అటువంటిది సరైన విధానం కాదు, మనకు త్వరలోనే ఉద్యోగాలు వస్తాయి, మనం ఆ విధంగా ప్రభుత్వాన్ని కానీ ఎండీ గారిని కానీ రిక్వెస్ట్ చేసుకొని ఉద్యోగాలు తెచ్చుకుందామని చెప్పేసి ఆపాము.
ఎంతో మంది ఈరోజు మనస్తాపానికి గురై చనిపోవడం.